Hello, welcome back to my channel Yashwi Telugu vlogs. First time చూసిన please do subscribe. And nothing special in my channel, but నేను 2 years back వరకు రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉన్నాను. అగైన్ స్టార్టెడ్ చేద్దామని చేస్తున్నాను, చూద్దాం. అండ్ ఇవాళ వచ్చేసి ఇప్పుడు 4:30 ఈవినింగ్ అవుతుంది. యశ్వికి స్విమ్మింగ్ క్లాసెస్కి తీసుకెళ్ళాలి. So Yashvi just half hour, 4:30 to 5 o'clock, and we're going for swimming class. Kiyansh is ready అనమాట, గో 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 అంటున్నాడు. ఇప్పుడైతే వాడి కోసము యాపిల్ స్నాక్ అనమాట. ఆ హాఫ్ అవర్ వాడు మంచింగ్ చేస్తూ ఉంటాడు కూర్చొని టైం పాస్కి. అవి ఇప్పుడు బాక్స్లో పెట్టేసుకుందాం. దొరికిందా యశ్వి? నేను వెళ్తున్నాను, నేను వెళ్తాను. ఏమైంది?
నేను దాంట్లో ఇంకా మూవీ నేను చూసింది ఒక్కటే ఉంది, ఒక్కటే ఉంది. మూడు చూసాను, ఒక్కటే ఉంది.
ఓకే.
ఆ ఒక్కటి నేను చూడలేదు, సో నాకు తెలీదు.
కియాన్స్ ఆల్రెడీ అడుగుతున్నాడు యాపిల్. ఇంకా Yashvi ready for swimming.
Actually మేము ఎప్పుడు లేట్గానే వెళ్తాం, ఒక 5-10 మినిట్స్. అక్కడ ఉండేదే హాఫ్ అవర్ దాంట్లో కూడా, ఎందుకంటే వీక్ డే అనమాట. సో మురళికి మీటింగ్స్ అవి ఇవి అన్నీ ఉంటాయి, సో కుదరదు. నాకేమో ఇంకా డ్రైవింగ్ రాదు, సో ఆప్షన్ లేదు, ఖచ్చితంగా కలిసి వెళ్ళాల్సిందే. ఇంకా కియాన్షా హాఫ్ అవరే కాబట్టి కార్లో కూర్చొని యాపిల్ ఏదో ఒకటి తింటూ ఉంటాడు మెల్లగా, తినేలోపు వచ్చేస్తాం మేము. అండ్ ఇవాళ మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, మీకు కూడా చూపిస్తాను యశ్వి స్విమ్మింగ్ ఎలా ఉంది. జస్ట్ నాకు తెలిసి ఒక 4-5 క్లాసెస్ వెళ్ళింది అంతే, బట్ లాస్ట్ ఇయర్ వెళ్ళేది. ఇక్కడ వచ్చేసి
Here you go. Nice job. Yeah, very good.
And ఇక్కడ వచ్చేసి బ్యాక్ ఫ్లోటింగ్ నేర్పిస్తున్నారు ప్రజెంట్ అయితే, ఫ్లోట్ అవ్వడం. తర్వాత ఇక్కడ జంప్ చేయాలి, బట్ ఎందుకో యశ్వి ఆ రోజు కొద్దిగా నర్వస్ అయింది, కొంచెం అదే అడుగుతుంది అనమాట, ఏమైనా తగిలిందా, are you okay అని. అండ్ then అయిపోయిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా స్విమ్ చేయడానికి ఓకే వదులుతారనమాట. And then we're back to car. కార్లో కియాన్ష్ ఏం చేస్తున్నాడో చూద్దాం.
Hi baby. Baby is crying. అన్ని తినేసావు కదా యాపిల్స్ అన్ని, ఇంకొకటే ఉంది నాన్న. Only one is left. ఇదా.
అబ్బా, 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 అబ్బా. అక్క, అయిపోయిందా స్విమ్మింగ్ క్లాస్ అక్క? బాగుందా?
సాంగ్స్ పాడుతూ చాలా చక్కగా నేర్పిస్తారు. ఇది ఎల్ఏ ఫిట్నెస్లో అనమాట swimming. $35 per class and $40 registration fee. And తర్వాత మేము రిటర్న్ బయలుదేరినప్పుడు ఈ ఫైవ్ బిలోకి వెళ్ళి ఒక 2 బాల్స్ తీసుకొచ్చాం కియాన్ష్ కోసం. ఇంకా యశ్వి కూడా ఒకటి అడిగింది అని ఇంకా 2 తీసుకున్నాను. $4 అలా పడింది ఒక్కొక్క బాల్, $4.50 అలా. ఇంకా ఇంట్లో ఆడుకోవడానికని బాగుంటాయి ఇవి అని తీసుకొచ్చాను. అండ్ యశ్వి ఒక బ్రేస్లెట్ కొనుక్కుంది ఒక $2 పెట్టి.
ఏం తెచ్చుకున్నావు యశ్వి ఫైవ్ బిలోలో?
బ్రేస్లెట్.
ఏముంది దాని మీద, ఏం రాసింది?
You are cute.
You are క్యూటా? Colours బాగున్నాయి. ఓకే పెట్టుకో, ఖరాబ్ చేయకు.
పర్పుల్ కూడా ఉంది, మళ్ళీ బటర్ఫ్లై ఉంది, పర్పుల్ అన్నీ ఉన్నాయి, గోల్డెన్ కూడా ఉంది.
కియాన్ చూస్తున్నాడు నా కోసం ఏం చేయలేదు, ఏం ఇవ్వట్లేదు అని.
కియాష బాల్ అబ్బా ఒకటి.
ఇప్పుడు ఇస్తే నోట్లో పెట్టుకుంటాడు ఇంటికి వెళ్ళాక. అదిగో బేబీ బేబీ అంట. ఏం కావాలి బేబీకి? What do you want? కప్పలా కూర్చొని ఉన్నావు. కోరికి నవ్వుతున్నాడు చూడాడు. ఏం చేసావు కియాన్ష్? ఓయ్.
ఇంకా బ్యాక్ టు హోమ్ అనమాట, ఇంటికి స్టార్ట్ అయిపోయాము.
Oh no.
ఇంకా స్టార్ట్ చేశారు ప్లే చేయడం. కియాన్ష్కి యశ్వికి ఇద్దరికి ఫేవరెట్ బాల్స్ అంటే. ఇంకా ఆ కియాన్ష్ యశ్వి ఏది ఆడుకుంటే అదే కావాలంటాడు వాళ్ళ అక్క దగ్గరే, చేతిలో ఏది ఉంటే అదే కావాలి. యశ్వికి ఏమో నాకు బ్లూ బాలే కావాలని. సో కొంచెం ఫైటింగ్స్ అంతా అయిన తర్వాత ఇద్దరు ఆడుకున్నారు. ఇంకా వాటికి స్నాక్ ఇచ్చాను. అవుట్డోర్ ఆడిపించడానికి తీసుకెళ్ళడానికి కానీ స్నాక్ టైం అనమాట. కొంచెం తినిపించుకొని తీసుకెళ్తాను, ఎందుకంటే వచ్చాక స్నానం చేయగానే నిద్రపోయేస్తాడు, కొన్నిసార్లు డిన్నర్ తినడు ఇంకా. సో కొంచెం అవకాడో మిక్స్ చేసి ఇస్తే తింటున్నాడు. ఇప్పుడు వాడు తినడం కూడా చూడండి ఎలా తింటాడో. ఆ బకెట్ తీసుకొచ్చి టాయ్ బకెట్ దాని మీద పెట్టుకొని కూర్చొని తింటున్నాడు.
Mummy in my tummy. అదెవరు దగ్గుతుంది? ఏమైంది?
పెద్ద పెద్ద జంప్ నాన్న.
కింద పెట్టుకున్నాను, ఇక్కడ పెట్టుకో.
No.
I'm dummy. Yeah.
యమ్మీ. తినేసిందా?
No.
తినేసింది. ఇంకా చాలులే పాపం, ఇంకా చాలు.
ఇంకా యశ్వి స్టార్ట్ చేసింది తనతో ఆడమని చెప్పేసి. యశ్వికి నేను ఆడాలని చాలా ఇంట్రెస్ట్, కానీ నాకేమో వర్క్తోనే సరిపోతుంది. ఇంట్లో వర్క్, కియాన్ష్ వర్క్, వీళ్ళ తినిపించడం, ఇవన్నీ. కొంచెం టైం దొరికితే రిలాక్స్ అయిపోతాను. యశ్వి ఏమో ఆ టైంలో వచ్చి ఆడుకోమని అడుగుతుంది. సరే అని ఇంకా కొంతసేపు ఆడిపిస్తూ ఉన్నాను. కొంచెం వేడిగా ఉంది ఎలాగో బయట, కొంతసేపు ఆగేద్దామని. కియాన్ష్ వచ్చి వాడు కూడా ఆడాలంటున్నాడు.
Thanks a lot for watching. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.